Please like and subscribe. మిత్రను save చేయడానికి ఇంకా లక్ష్మి అక్కడికి రాలేదన్నమాట. అయితే మనీషా ఒక్కతే మిత్రను కాపాడి తీసుకొచ్చిందన్నమాట అని చెప్పి దేవయాని అంటుంది. ఇంతలో ఇంకా అక్కడికి లక్ష్మి అర్జున్ ఇంటికి వస్తారు. ఇంకా వాళ్ళని చూసిన మనీషా, మీరు మిత్రను సేవ్ చేయడానికి అక్కడికి వచ్చారా? నేను మిమ్మల్ని అక్కడ చూడలేదని చెప్పి ఇంకా మిత్రను కూడా అడుగుతుంది. చూసావా వాళ్ళని అక్కడ అంటే మిత్ర చూడలేదని చెప్తాడు. నా చేతికి కట్టు ఉన్నట్లే నీ చేతికి కట్టు ఉందేంటి? ఆ దెబ్బ ఎలా తగిలింది? అయినా మీరు అక్కడికి ఎప్పుడు రౌడీలను తరిమి కొట్టి మిత్రని తీసుకువచ్చారా అని చెప్పి మనీషా అడుగుతుంది. దేవయాని ఇంకా అంతే అయి ఉంటుంది మనీషా, సినిమాల్లో హీరో కష్టపడి ఫైట్ చేశాక ఆఖరిలో పోలీసులు వచ్చినట్టు నువ్వు మిత్రని కాపాడి తీసుకువచ్చాక వీళ్ళు పోలీసుల్లాగా వచ్చినట్టున్నారు అని చెప్పి అంటే ఇంకా లక్ష్మి, మిత్రగారు మీరు క్షేమంగా బయటపడినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఇంకా దేవయాని, మిత్రాన్ని కాపాడినందుకు మనీషాకు thanks చెప్పావా సంయుక్త? నీకు తెలుసో లేదో ఇదివరకు మిత్ర ఏ ప్రమాదంలో ఉన్నా లక్ష్మి కాపాడేది. ఇప్పుడు ఆ బాధ్యత మనీషా తీసుకుంది. లక్ష్మి లేని లోటు మనీషా తీరుస్తుంది. చూసావా మిత్ర, దేవుడు నీకు లక్ష్మి లేని లోటును మనీషాలో తీర్చాడు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా దేవయాని అలా అనగానే మిత్ర ఇంకా లోపలికి వెళ్తాడు. మనీషా వెళ్ళిపోతుంది. ఇంకా దేవయాని మనీషా దగ్గరకు ఖచ్చితంగా నువ్వు మిత్రని కాపాడలేదు కదా అని చెప్పి అడుగుతుంది. అవునని మనీషా అంటుంది. ఇంకా మరోవైపు అర్జున్, జయదేవ్, అరవింద ముగ్గురు కలిసి లక్ష్మిని నువ్వు కాపాడి ఆ మనీషా కాపాడిందని ఎందుకు చెప్పావు అని చెప్పి అడుగుతారు. ఇంకా ఎవరు కాపాడినా ఆయన సేఫ్గా ఉన్నారు కదా అది చాలు అంటుంది. అయితే తనను కాపాడింది మిత్ర, ఆ మనీషా మీద మంచి ఇంప్రెషన్ పెంచుకుంటే కష్టం కదా అంటాడు జయదేవ్. అయితే మీరంతా ఏదేదో ఊహించుకుంటున్నారని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా మరోవైపు లక్ష్మి జాగ్రత్త పడితే ఏం చేస్తావు మనీషా అని అడుగుతుంది దేవయాని. జాగ్రత్త పడడం అంటే ఏం చేస్తుందా అంటే తను సంయుక్తలా నటిస్తున్న లక్ష్మి అని నిజం చెప్పేస్తుందా అంటుంది. మరోవైపు అరవింద మిత్రకు నువ్వే లక్ష్మి అని నిజం చెప్పమని చెప్తుంది. ఇంకా లక్ష్మి అని ఆలోచించుకొని నిజం చెప్పేలోపు నేను మిత్రకు బెటర్ ఆఫ్ అవుతానని అంటుంది మనీషా. ఆ తర్వాత ఇంకా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వస్తారు. ఇంకా జయదేవ్ అరవింద వాడే నీ మనవడు అని అంటే ఇంకా లక్కీ నానమ్మ నాన్న వచ్చాడంట కదా ఎక్కడున్నాడు అని చెప్పి అడుగుతుంది. అరవింద పైన ఉన్నాడు వెళ్ళు అని చెప్పి అంటుంది. ఇంకా లక్కీ నాన్న ఎలా ఉన్నారు, మీకేం కాలేదు కదా అని అడుగుతుంది. ఇంకా మిత్ర ఏం కాలేదు లక్కీ అని చెప్పి అంటాడు. ఇంకా జున్ను వచ్చి నీ చేతికి ఏమైంది అమ్మా అని అడుగుతాడు. జున్నును చూసిన అరవింద వాడు సేమ్ మిత్రలాగే మాట్లాడుతున్నాడు కదండి అంటే అవునని, ఇంకా వాడు మిత్ర రక్తమే కదా అని అంటాడు జయదేవ్. ఇంతలో జున్ను ఏడుస్తూ ఉంటాడు. వాడు కార్చే కన్నీరు తన తల్లి కోసమని, తన తల్లి చిందించిన రక్తం తన తండ్రి కోసమని వాడికి తెలియదు అంటుంది అరవింద. ఇంతలో జున్ను నువ్వు ఇంకోసారి అలా చేయనని నాకు మాట ఇవ్వు అని చెప్పి ఇంకా సంయుక్తని అడుగుతాడు. ఇంకా అరవింద, ఇక నా వల్ల కాదండి, వాడు బాధపడుతుంది వాడి కన్న తల్లి కోసమని, ఇప్పుడే వాడితో చెప్పేద్దాం పదండి అని అంటే ఇంకా జయదేవ్, నిజం చెప్పాల్సింది నువ్వు నేను కాదు అరవింద, లక్ష్మి తన కొడుకు తనెవరో చెప్పాలి అని చెప్పి అంటాడు. ఇంకా అరవింద, అప్పటి వరకు ఆ పసి మనసులు అలా బాధపడాల్సిందేనా అంటే ఇంకా జయదేవ్, నీ ఆరాటం నాకు అర్థమైంది, నానమ్మలా వాడిని దగ్గర తీసుకో, మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి జయదేవ్ అంటాడు. ఇంకా అరవింద జున్నుని పిలుస్తుంది. ఇంకా దగ్గరికి తీసుకొని ఇంకా ప్రేమగా హగ్ చేసుకుంటుంది. ఇంకా నేను మిత్ర అంకుల్ని చూడాలని చెప్పి ఇంకా జున్ను పైకి వెళ్తాడు. ఇంకా మరోవైపు మనీష తన చేతికి కట్టుకున్న బ్యాండేజ్ని చూసుకుంటూ ఇంకా మిత్రని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.